Guppedantha Manasu సెల్ఫెమ్ రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు ప్రజెంట్ రెండు తెలుగు మూవీస్లో యాక్ట్ చేస్తున్నారని సంగతి తెలిసింది. అందులో ఒకటి డైరెక్ట్ తెలుగు మూవీ గీతా శంకరం కాగా, రెండో మూవీ ప్రియమైన నాన్నకు తేల్తరూపు తండేవారికి కన్నడ బైలింగ్వల్ మూవీగా వస్తున్న ఈ మూవీ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి సోషల్ మీడియాలో రిషి సార్ పోస్ట్ చేస్తూనే ఉంటారు. అయితే ఈ రోజు కూడా దానికి సంబంధించిన కొన్ని అప్డేట్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ప్రియమైన నాన్నకు మూవీ షూటింగ్లో జరుగుతున్నటువంటి కొన్ని సీన్స్కి సంబంధించిన పిక్స్ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందులో ఒకటి సితార గారితో రిషి సార్ ఉన్న సీన్ కాక, మరొకటి డైరెక్టర్ గారు చెప్తున్నప్పుడు ఉన్నటువంటి మరొక సీన్ కూడా ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎప్పటికప్పుడు రిషి సార్ అయితే చాలా యాక్టివ్గా ఉంటూ మూవీస్ అప్డేట్స్తో పాటు తనకు సంబంధించిన అనేక అప్డేట్స్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగా నిన్న తన ఫ్రెండ్కి సంబంధించిన బర్త్డే సందర్భంగా ఆయన బర్త్డే విష్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పోస్టులకు సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.